సడన్గా మీ గుండె గట్టిగా కొట్టుకున్న, శ్వాస ఆగిపోయినట్టుగా, ఇప్పుడు ఏమవుతుందో తెలియదు, ఆగండి. అది గుండె సమస్య కాదు. అది మీకు తెలియకుండానే మీ శరీరం విడుదల చేసేటువంటి ఆండ్రలైన్ అనే ఒక రసాయనం ఎఫెక్ట్. ఈరోజు మీకు ఒక నిజమైన స్టోరీ చెప్తాను. అది విన్న తర్వాత గుండె పరుగులు తీస్తే ఎందుకు భయపడకూడదో మీరే గ్రహిస్తారు. One of the my student Venu హైదరాబాద్లో ఒక IT కంపెనీలో పనిచేస్తుంటారు. డెడ్ లైన్లు, టీమ్ ప్రెషర్, రాత్రి వరకు మీటింగ్స్, అతని లైఫ్ ఒక రేస్ లాంటిదే. ఒకరోజు మీటింగ్ మధ్యలో అకస్మాత్తుగా గుండె గట్టిగా కొట్టుకోవడం మొదలైంది. చేతులు చెమటలు పట్టడం, శ్వాస వేగంగా మారింది. అదే ఏం జరుగుతుంది, నేను పడిపోతానా అనే భయం అతనికి పుట్టింది. వేణు వెంటనే మీటింగ్ రూమ్ నుంచి బయటకు వచ్చేసాడు ఫటాఫటా ఫటా. లిఫ్ట్ దగ్గరికి చేరుకునే వరకు ఒకే ఒక ఆలోచన, నా గుండె ఆగిపోతుందేమో, ఇది మేజర్ అటాక్ అయినా. అయితే ఒక ఆసక్తికరమైన విషయం ఏంటంటే, వేణు ఎప్పుడు రన్నింగ్ వెళ్తుంటాడండి. తన బీపీ కూడా నార్మల్గా ఉంటుంది ఎప్పుడు. అసలు గతంలో ఎప్పుడు గుండె సమస్యలు అనేవి తన హిస్టరీలో లేవు. అయినా కూడా అతనికి వచ్చింది ఒక భయంకరమైన ఫీలింగ్. దాన్ని మనలో చాలామంది గుండె సమస్యని తప్పుగా అర్థం చేసుకుంటుంటారు. అందులోనే దాగుంది ఒక నిజం. మీరు ఆ నిజాన్ని తెలుసుకోవాలనుకున్నారా? అయితే ఈ వీడియోని చివరి వరకు చూడండి. మీ శరీరం అనేది ఒక అలారం సిస్టమ్ లాంటిది. ఒక్క భయం, ఒక ఒత్తిడి, ఒక నెగిటివ్ ఆలోచన వచ్చినప్పటికీ బ్రెయిన్ అనేది ఈ వ్యక్తి ప్రమాదంలో ఉన్నాడు అని భావిస్తుంది. వెంటనే ఆండ్రలైన్ అనే కెమికల్ అనేది రిలీజ్ అవుతుంది. ఈ ఆండ్రలైన్ అనే కెమికల్ వల్ల గుండె వేగంగా కొట్టుకుంటుంది, శ్వాస వేగంగా మారుతుంది, చేతులు వణుకుతాయి, చెమటలు, తల తేలికవడం, ఛాతీలో బిగుతూ, ఇవన్నీ గుండె సమస్యలు కాదు, ఇవి ఆండ్రలైన్ ఎఫెక్ట్ అనమాట. శరీరం మిమ్మల్ని రక్షించడానికి రిలీజ్ చేసేటువంటి ఒక ఎనర్జీ వేవ్. గుండె అటాక్లో ఏమవుతుంది, చాలా గట్టిగా ఒక స్తంభించిపోయేటువంటి ఒక నొప్పి వస్తుంది అనమాట. 5 to 10 minutes వరకు, 5 నుండి 10 నిమిషాల కంటే ఎక్కువగా ఉంటుంది. 5 నిమిషాల నుండి 10 నిమిషాల కంటే ఎక్కువగా ఉంటుంది. భుజం వైపు ఎక్కువగా వ్యాప్తి అవుతుంది. ఛాతీ, భుజం ఇదంతా కూడా విస్తరిస్తుంది. శరీరం మొత్తం బలహీనపడిపోవడం. కానీ ఆండ్రలైన్ ఎఫెక్ట్లో నొప్పి కాదు, గట్టిగా కొట్టుకున్న ఫీలింగ్ వస్తుందండి. 30 సెకండ్స్, 3 మినిట్స్ భయం మాత్రమే ఎక్కువగా ఉంటుంది. సో శరీరం రన్ చేయడానికి రెడీగా ఉంటుంది అనమాట.
శరీరం అనేది పరిగెట్టడానికి రెడీగా ఉంటుంది. హాస్పిటల్కి వెళ్ళిన వేణు అన్ని టెస్టులు చేయించుకున్నాడు. ఈసీజీ నార్మల్గా ఉంది, బీపీ నార్మల్గా ఉంది, గుండె పూర్తిగా ఆరోగ్యంగా ఉంది. డాక్టర్ ఒకే ఒక మాట అన్నాడు, నీకేం కాదు, నీ శరీరం భయాన్ని పొరపాటుగా అర్థం చేసుకుంటుంది. అక్కడే వేణు తెలుసుకున్నాడు, ప్రమాదం లేదు, దీన్ని అర్థం చేసుకోకపోవడమే ప్రమాదం. ఎస్, ఈ యాంగ్జైటీ అనేది శరీరంలో ఆండ్రలైన్ని త్వరగా రిలీజ్ చేస్తే ఇదే ఫీలింగ్ వస్తుందండి. మరి మీకు ఈ ఫీలింగ్ వచ్చేటప్పుడు ఏం చేయాలి? ఇది గుండె సమస్య కాదు, ఇది ఆండ్రలైన్ ఎఫెక్ట్ అని నేరుగా మీరు మీలో చెప్పుకోండి. లేబుల్ చేస్తే ఫియర్ ఇంటెన్సిటీ 60% తగ్గిపోతుంది. సో మీకోసం ఒక బ్రీతింగ్ టెక్నిక్ అనేది ఇప్పుడు నేను షేర్ చేయబోతున్నాను. 4 to 6 breathing technique. 4 counting breathing చేయండి, 2 సెకండ్స్ హోల్డ్ చేయండి, 6 సెకండ్స్ ఎగ్జహేల్ చేయండి. ఈ ఎగ్జలేషన్స్ ఎక్కువగా చేస్తే గుండె వేగంగా కొట్టుకోవడం అనేది ఆటోమేటిక్గా తగ్గుతుంది. Grounding technique. Yes, ఏదైనా 5 వస్తువులు మీరు చూడండి ఇమీడియట్గా మీకు యాంగ్జైటీ వచ్చేటప్పుడు. 4 వస్తువులు తాకండి, 3 రకాల సౌండ్స్ వినండి, 2 రకాల స్మెల్ తీసుకోండి, ఒక రకమైన రుచి టేస్ట్ చేయండి. మరి ఈ టెక్నిక్ అనేది బ్రెయిన్ ఉండే ప్రమాదం నుండి ప్రస్తుత క్షణానికి వస్తుంది. మరొక టెక్నిక్ పాజిటివ్ సైకాలజీ షిఫ్ట్ అనమాట. అంటే షోల్డర్ని మనం రిలాక్స్గా ఉంచాలి, జావ రిలాక్స్, చెస్ట్ ఓపెన్ చేయండి, చెస్ట్ ఓపెన్ అవుతుంది. ఈ సిగ్నల్ బ్రెయిన్కి డేంజర్ లేదు అని చెబుతుంటాయి మనకి. మరొకటి ఎనర్జీ రిలీజ్ మూవ్ అనమాట. ఆండ్రలైన్ శరీరం లోపల ఇరుక్కుపోతే ప్యానిక్ రిలీజ్ చేస్తే కామ్ అవుతుంది. మనం చేయాల్సింది చేతులు షేక్ చేయడం, దూకడం, నడవడం. ఓకే, 2 మినిట్స్లో 70% ఫీలింగ్స్ తగ్గిపోతుంటాయి.